హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం వ్యక్తిగత జీవితం కావచ్చు, ఉద్యోగ జీవితం కావచ్చు, వ్యాపార జీవితం కావచ్చు, ఏ జీవితమైనా ఒక ప్లానింగ్ అండి. ప్రణాళికలతోటి ప్రయత్నాలు సఫలం అవుతాయి తప్ప ప్లానింగ్ లేకుండా, ఏ ప్రణాళిక లేకుండా మనం ఏ పని చేసినా కూడా దాని అవుట్పుట్ పర్ఫెక్ట్గా మనం ఆశించిన ఫలితాలు ఉండవు అనేటువంటి విషయాన్ని మనం అవగతం చేసుకోవాలి. అంటే గుడ్డిగా, అంటే ఎలాంటి ప్రణాళికలు లేకుండా గుడ్డిగా పనిచేసే మేధావి కన్నా ప్రణాళికాబద్ధంగా కృషి చేసేటువంటి సాధారణమైనటువంటి వ్యక్తే విజయం సాధిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. లక్ష్య సాధనకు ఏ దిశలో వెళ్ళాలన్న స్పష్టత ఉంటేనే ప్రయత్నాలు అనేటువంటి సత్ఫలితాలను ఇస్తాయండి. ఇప్పుడు మనం అది ఉద్యోగార్థులు సివిల్స్ కావచ్చు, గ్రూప్ 1 గ్రూప్స్కు సంబంధించినవి కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఎస్ఐ కావచ్చు, ఇంకా తదితర నోటిఫికేషన్స్ సంబంధించినవి, ఇంకా ఏదైనా కూడా మనం ఒక జాబు యాస్పిరెంట్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక లక్ష్య సాధన సాధించాలంటే ఒక స్పష్టత ఉండాలండి. అప్పుడే మనకు సత్ఫలితాలు ఇస్తాయి. అందుకే ఉద్యోగ జీవితమైనా వ్యక్తిగత జీవితంలోనైనా పటిష్ట ప్రణాళికలు చేసుకోవడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. అదొక జీవితంలో ఒక భాగం కావాలి. అది ఏ పని చేస్తున్నా కూడా, మన ఉద్యోగార్థులైనా ఈ వారంలో ఈ నెలలో మనం చేసే పనిలో మన మేనేజ్మెంట్ ఆశించినటువంటి రిజల్ట్ ప్రయత్నాలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి దానికి ఒక ఫస్ట్ పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉన్నప్పుడే మనం అనుకున్నటువంటి రిజల్ట్ని మనం సాధించగలుగుతాం. దీనివల్ల మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఒక ప్రణాళిక ఏదన్నా ప్లానింగ్ విఫలమైన మరొక ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాన్ని చేసుకునేటువంటి చతురత మన ఓన్ అవుతుందండి. ఇప్పుడు ఉదాహరణకి సివిల్స్ బాగా ప్రిపేర్ అవుతున్నారు, first attempt, second attempt, mains దాకా వచ్చారు, ఇంటర్వ్యూలో ఎక్కడో తప్పింది. ఆ యొక్క ప్రణాళిక ఖచ్చితంగా గ్రూప్స్లో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ఒక ఎస్ఐ ప్రిపేర్ అవుతాను, ఎక్కడో కొంచెం ఈవెంట్స్లో కావచ్చు, ఇక్కడ ఎక్కడన్నా మిస్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ కానిస్టేబుల్ జాబుని మనం ఎంచుకుని ఆ ప్లానింగ్ని ఆ వ్యూహాన్ని ఇటు సిద్ధం చేసుకోవడం, ఇట్లా ఖచ్చితంగా ఒక ప్రణాళిక మనకు విఫలమైనా కూడా ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఆల్టర్నేటివ్ వ్యూ ఏదైతే గోల్ ఉంటుందో దాన్ని సిద్ధం చేసుకొని మనం ముందుకెళ్ళేటువంటి స్పష్టత మనకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రణాళికతోటే ప్రయత్నాలు సఫలమవుతాయనేటువంటి విషయాన్ని మనం ట్యూన్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం చూస్తున్నట్టయితే మన నిత్య సమాజంలో మనం చూస్తున్నటువంటి సంఘటనలు ఎంతోమంది ఉన్నత స్థాయికి పోయినటువంటి వ్యక్తులన్నీ కూడా ఎలాంటి పనులే అంటే ప్లానింగ్ లేకుండా గుడ్డిగా ఎంత చేసి ఎంత మేధ, ఎంతో కొంతమందికి చాలా చాలా నాలెడ్జ్ ఉంటుందండి. కానీ లక్ష్య సాధనకు వచ్చేసరికి సాధించలేక చతికిల పడుతుంటారు. దానికి ఏంటంటే ప్లానింగ్ లేకపోవడం. అదే ప్లానింగ్ ఉన్నటువంటి కామన్ పీపుల్ మీరు చూడండి, చాలా గోల్స్ ఉన్నత స్థాయి అచీవ్ చేసినటువంటి వ్యక్తులలో కామన్ మ్యాన్ కూడా కొన్నిసార్లు ఉన్నత స్థాయికి పోతారు. అది పాలిటిక్స్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు కావచ్చు. ఒక ప్లానింగ్గా పోయిన వాళ్ళు చూడండి, అంటే సక్సెస్ అయిన వాళ్ళంతా కూడా ఒక ప్లానింగ్తో పోయినటువంటి వ్యక్తులైనటువంటి విషయాన్ని. దానికి పెద్ద పెద్ద మేధస్సు అవసరం లేదు. కామన్ మ్యాన్ కూడా మేధస్సు ఉండి ప్లానింగ్ లేకుండా ఫెయిల్యూర్ అయినటువంటి వ్యక్తుల్ని మనం చూస్తూ ఉంటాం నిత్యం. కాబట్టి మనం ఎలాంటి ప్రణాళిక లేకుండా బ్లైండ్గా వెళ్ళిపోవడం కాకుండా ఖచ్చితంగా ఏ పని చేసినా దానికి ఒక ప్రణాళిక ఉంటే ఖచ్చితంగా మన ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.